దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి సూచనలతో సుపరిపాలన తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం దర్శిపట్నం శివరాజ్ నగర్ పదమూడవ వార్డులో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు పాల్గొన్నారు. వారితో పాటు దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, మండల పార్టీ అధ్యక్షులు మారెళ్ల వెంకటేశ్వర్లు, టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, క్లస్టర్లు నారపుశెట్టి మధు, రామారావు, అంకయ్య, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కౌన్సిలర్లు రామ్గిరి, శ్రీనాథ్, పట్టణంలోని టీడీపీ నాయకులు దారం సుబ్బారావు, పుప్పాల సురేష్, నారపుశెట్టి శ్రీను, శోభారాణి, సంగా తిరుపతిరావు, అనూష, ప్రసాద్, వెలుగొండారెడ్డి, ఆకుమల్ల కోటయ్య, బత్తుల నారాయణ, గంగిరెడ్డి, ఆదిలక్ష్మి, చెన్నైశెట్టి ప్రసాద్, కోటేశ్వరరావు, వాసు, శివరాజ్ నగర్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.